అందరికీ నమస్కారం అండి. నేను ట్వంటీ సిక్స్త్ సెప్టెంబర్ గురువారం రోజు ఈ చింతపల్లి సాయిబాబా గుడికి అయితే వెళ్ళానండి. ఈ నాకెప్పుడు తెలియని వినని విషయం ఒకటి మీతో షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో చేశాను. అదేంటి అంటే బాబా గారికి కూడా సంకల్ప దీక్ష అని ఒకటి ఉంటుందంటండి. ఆ దీక్ష చెయ్యాలి అనుకునే వారికి ఇలాంటి జోలె ఒకటి ఇస్తారు. ఈ జోలెలో ఏమేమి ఇస్తారు, ఈ సంకల్ప దీక్షని ఎలా పూర్తి చేయాలి అనే విధానాన్ని ఇప్పుడు నేను మీకు చూపిస్తానండి. ఇదిగోండి, జోలె అయితే ఇలా ఉంటుంది. నేను ఆల్రెడీ స్టార్ట్ చేశాను పూజ. జోలెలో ఇదిగోండి ఒక చిన్న పెట్టెలో సాయిబాబా విగ్రహం ఒకటైతే ఇస్తారండి. ఇంకొకటి ఇలా ప్యాకెట్లో సాయిబాబా ఫోటో, ఒక విభూతి ప్యాకెట్, పటిక బెల్లాలు, ఇట్లా రెండు బాబా రక్షలు ఒకటి ఇస్తారండి. ఇంకా ఒక చిన్న కవర్లో బియ్యం కూడా ఇస్తారండి. ఆ బియ్యాన్ని మనం రోజు ఉపయోగించుకునే బియ్యంలో అయితే కలుపుకోవాలండి. నేను ఆల్రెడీ కలిపేశాను, అందుకే ఖాళీగా ఉన్న కవర్ని అయితే చూపిస్తున్నాను మీకు. ఇంకొకటి బాబా వారి అష్టోత్తర నామావళి ఉండే ఫోల్డింగ్ కార్డు కూడా ఒకటి వస్తుందండి. బాబా గారికి పూజ చేసేటప్పుడు ఆ అష్టోత్తరం చదువుకుంటూ పూజ చేయాలండి. అక్షింతలు కానీ పూలు కానీ బాబా వారి పాదాల దగ్గర వేసుకుంటూ చేయాలి. ఇంకా కొన్ని బాబా గుడికి సంబంధించిన కొన్ని కార్డులు ఉంటాయండి. విషయ పరిజ్ఞానం గల కార్డ్స్, సాయిబాబా తొమ్మిది వారాల వ్రతకథ బుక్ ఒకటి, అలా గుడికి సంబంధించినవి అయితే ఇస్తారండి. నెక్స్ట్ ఈ దీక్షా నియమాలు ఏంటి అంటే ఎలాంటి నియమాలు ఉండవండి. ధూళి దర్శనం కూడా దుఃఖ పరిహారం అని బాబా గారి సందేశం వినే ఉంటారు కదా, అలాగేనండి. మనం రోజు వారి ఎలా పూజ చేస్తామో అలాగే పూజ చేసుకోవడమేనండి. ఈ దీక్షని ఎలా చేయాలి అంటే మనకి ఆల్రెడీ జోలెలో చిన్న సాయిబాబా విగ్రహం అయితే ఇస్తారు కదండి. ఆ విగ్రహాన్ని అయితే మన దేవుడి గదిలో ఉంచుకొని నలభై ఒక్క రోజుల పాటు మనకిచ్చిన అష్టోత్తరం కార్డు ఒకటి ఇస్తారని చూపించాను కదండి. ఇలా అష్టోత్తరం కార్డులో ఉండే నూట ఎనిమిది నామాలు చదువుకుంటూ బాబాగారి పాదాల వద్ద అక్షింతలు కానీ పూలు కానీ వేస్తూ పూజనైతే చేయాలండి. ఒకవేళ చదువు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే పదకొండు సార్లు ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ అని పదకొండు సార్లు అక్షింతలు బాబావారి పాదాల దగ్గర ఉంచినా సరిపోతుందంటండి. తదుపరి మనం ఎప్పట్లాగా మనకు కుదిరిన నైవేద్యాన్ని ఏదైనా బాబా గారికి సమర్పించి హారతి పూర్తయిన తర్వాత బాబా గారికి మనం అనుకున్న సంకల్పం ఒకటి చెప్పుకొని మనం ఉపయోగించే బియ్యంలో నుంచి మూడు పిరికిళ్లను తీసుకొని ఈ బాబా గారి జోలెలో అయితే ఈ సంకల్ప దీక్ష జోలె ఏదైతే ఉందో అందులో అయితే వేయాలండి. వేసి అలాగే దక్షిణను కూడా పెట్టాలండి. ఇదివరకు దక్షిణని బియ్యంలో కలిపి వేసేవారంట.
అలా వేయడం వల్ల కరెన్సీ ప్రాబ్లం అవుతుందంట, నోట్లు పాడైపోవడం, అట్లా చిల్లర వెతకడం కష్టం అవుతుందంట. అందుకని మనకి బియ్యం ఇచ్చిన ప్యాకెట్ ఉంది కదండి, ఆ బియ్యాన్ని ఎలాగో మనం బియ్యం బస్తాలో పోసుకుంటాం కదా, ఆ ప్యాకెట్లోనే మనం ఎంత వేయాలనుకుంటున్నామో రెండు రూపాయల నుంచి, రెండు రూపాయలని ఎందుకన్నానంటే బాబా గారికి శ్రద్ధ సబూరి అనే రెండు మెయిన్ ఇంపార్టెంట్ కదండి. అలా ఐ రెండు రూపాయల నుంచి మనకి ఎంత కుదిరితే అంత దక్షిణనైతే కవర్లో వేసి ఆ జోలెనైతే క్లోజ్ చేసుకోవాలండి. ఇలా నలభై ఒక్క రోజులైతే ఈ పూజని ఎంతో భక్తిగా అయితే చేయాల్సి వస్తుందండి. మనకి మధ్యలో ఎప్పుడైనా కుదరకపోయినా, ప్రయాణాలు చేయవలసి వచ్చినా ఆ రోజుల వరకు ఆగి తర్వాత మళ్ళీ కౌంట్ చేసుకోవచ్చండి. ఎలాగంటే ఇప్పుడు మనం ఒక పది రోజులు పూజ చేశాక సడన్గా ఎక్కడికన్నా ప్రయాణం చేయాల్సి చేయవలసి వస్తుంది ఒక మూడు రోజులైతే. తర్వాత ఎలా అంటే ఆ మూడు రోజులు ఆగేసి తర్వాత స్టార్ట్ చేస్తాం కదండి, ఆ రోజుని పదకొండో రోజుగా పరిగణించవచ్చు అంటండి. ఇంకా ఆహార నియమాలు కానీ ఇంకా నియమాలు అయితే పెద్దగా ఏం లేవండి దీక్షకి, ఎవరైనా చేయొచ్చు. చాలా బాగుంది, నాకైతే మంచిగా అనిపించిందండి. ఇలాంటిది ఉందని కూడా నాకు ఇప్పటివరకు తెలీదు. ఆ గుడికి వెళ్ళి నేను నేను చాలా మంచి విషయాన్ని అయితే నేర్చుకున్నాను. ఇలా నలభై ఒక్క రోజులు ఈ సంకల్ప దీక్ష పూర్తయినాక ఈ జోలెను తీసుకెళ్ళి చింతపల్లి సాయిబాబా వారి మందిరంలో అయితే సమర్పించాలండి. మనకి ఒకవేళ కుదరకపోతే ఇంకెవరైనా వెళ్తుంటే వారి ద్వారా అయినా పంపించవచ్చంటండి. మనం ఈ జోలెలో పోసిన బియ్యాన్ని అక్కడ అన్నదానం, నిత్య అన్నదానం జరుగుతుందండి. ఒక మంగళవారం తప్ప అన్నదానానికి ఉపయోగిస్తారంటండి.
అలాగే ఈ పూజని ఉదయం కుదిరిన వాళ్ళు ఉదయం, సాయంత్రం కుదిరినప్పుడు సాయంత్రం, ఎప్పుడైనా రోజుకు ఒకసారి అయితే చేసుకోవచ్చండి. ఇంకా ఈ గుడిలో నేను స్వచ్ఛమైన పాలకోవను ఒకటైతే కొన్నానండి. ఇదిగోండి, ఇదే ట్వంటీ రూపీస్ ఉంటుంది. స్వీట్ మాత్రం చాలా బాగుందండి. ఇదొకటండి శ్రీ సాయి కృష్ణ గోకులం అని, ఇది కూడా ట్వంటీ రూపీస్ అండి కొన్నాను. ఇది ఏంటంటే మన మొబైల్ ఫోన్ రేడియేషన్ని కొంతమేర సురక్షిత వలయంలో ఉంచుతుందంటండి. ఆవు పేడతో చేసినదండి ఇదైతే. ఇది నేను ఇప్పుడు ప్రతిరోజు యూస్ చేస్తూనే ఉన్నానండి. బాబాగారి సన్నిధిలో తీసుకున్నాను కదా, ఖచ్చితంగా నాకు మేలే చేస్తుంది అనే నమ్మకంతో అయితే తీసుకున్నాను, వాడుతున్నాను. ఏదైనా నమ్మకంతో మొదలు పెట్టాము మొదలు పెట్టామంటే అది ఖచ్చితంగా విజయానికి నాంది అవుతుందండి. అనుమానాలతో అయితే ఏది చేయకూడదు, అది ఎప్పటికీ సక్సెస్ అవ్వదు కూడా. ఇంకా ఈ చింతపల్లి సాయిబాబా గుడి గురించి ఎన్నో విశేషాలు, వింతలు చాలా ఉన్నాయండి. ఆ వీడియో తొందరలోనే అప్లోడ్ చేస్తాను. ఫైనల్గా నేను ఒకటైతే చెప్పాలనుకుంటున్నా అండి, షిరిడీకి వెళ్ళడం కుదరని వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ గుడిని సందర్శించండి. అలాంటి అనుభూతిని అయితే పొందుతారు. ఒక బాబా భక్తురాలుగా నేనైతే ఇది చెప్పగలను హండ్రెడ్ పర్సెంట్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.